తిరువందో మీరు చూస్తే గడిచిన వంద రోజుల్లో మీరు చూస్తే మీరు చెప్పినట్టు ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద నాయకుల మీద పులివెందుల నియోజకవర్గంలో కావచ్చు ఈ జిల్లాలో వైఎస్ఆర్ జిల్లాలో కావచ్చు ఇష్టం వచ్చినట్లు దాడి చేస్తున్నారు పోలీసులను పూర్తిగా వాడుతా ఉన్నారు నిజంగా వాళ్ళందరికీ కూడా నేను చెప్తా ఉన్నా కాలం ఎప్పుడు ఇట్లే ఉండదు కలకాలం ఈ కూటమి అధికారంలో ఉండదు అప్పుడే నాలుగు నెలల్లోనే భయంకరమైన అసమ్మతి తెచ్చుకున్నారు ప్రజల్లో సో వీళ్ళు లెక్క పెట్టుకోవాలి మళ్ళీ ఖచ్చితంగా చేతికి చిక్కరు వీలు ఇటువంటి నాయకులను ఇటువంటి ప్రభుత్వాన్ని చూసి పోలీసులు కూడా వెరవెగుతూ ఉన్నారు దయచేసి పోలీసులను కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం గడిచిన వంద రోజులుగా గడిచిన నాలుగు నెలలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను నాయకులను ఎంతో వేధించినారు లా అండ్ ఆర్డర్ పూర్తిగా దారి తప్పింది నిజంగా ఒకసారి మీరు చూస్తే పులివెనల్లో ఈ జిల్లాలో ఎప్పుడు లేని విధంగా విపరీతంగా దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి ఎన్ని చోరీలు జరిగినాయో ఈ నూట ఇరవై రోజుల్లో మీకే తెలుసు ఎంత ఎన్ని చోరీలు జరుగుతూ ఉన్నాయి దానికి కారణం ఇష్టం వచ్చినట్టు ఈ నాలుగు నెలల్లో ఎక్కడ పడితే అక్కడ గ్యామ్లింగ్ మట్కా జూదం ఎక్కడ పడితే అక్కడ ఇంకా కొత్త కాన్సెప్ట్ మొబైల్ జూదం ఉండాలి కసనూరులో టీడీపీ ఇన్ఛార్జ్ పొలంలో జూద పాడిస్తాడు టౌన్ టౌన్లో కొంతమంది టీడీపీ నాయకులు మొబైల్ జూదం అంటారు ఒకరోజు ఒక లొకేషన్లో పెడితే ఇంకో రోజు ఇంకో లొకేషన్లో అంటారు రాత్రికి కమ్యూనికేట్ చేస్తారు అంటే ఇష్టం వచ్చినట్టు జూద పాడిస్తుంటారు పోలీసులకు ఎటువంటి కంట్రోల్ లేదు ఈ మాదిరి చూడడంలో డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళందరూ దొంగతనాలు చేసి మళ్ళీ డబ్బులు సంపాదించే ప్రయత్నం చేస్తుంటారు దొంగతనాలు వెనుక ప్రధానమైన కారణం అంతేకాకుండా రాజగోపాల్ రెడ్డి అనే ఒక వ్యక్తిని టిడిపి ఆఫీస్ ఏ రకంగా రోడ్డులో కొట్టుకొని తీసుకొని కూడా మనం ఉన్నాం గతంలో ఈ మాదిరి ఎప్పుడైనా ఇటువంటి ఇటువంటి సంస్కృతి మన ఊర్లో ఉన్నిందా గడిచిన ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎంత పీస్ఫుల్ గా ఈ ఊరుంది ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ లేవు గడిచిన ఐదేళ్ళుగా అభివృద్ధి సంక్షేమం తప్ప ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కూడా ఈ జిల్లాలో కానీ ఈ ఊర్లో కానీ